Hi, welcome to Tolly Tube. Killer సినిమాలో నాగార్జున పక్కన ఒక మెరుపు మెరిసిన హీరోయిన్ Nagma. ఆ తరువాత మెగాస్టార్ చిరంజీవితో నటించిన ఘరానా మొగుడు సినిమాతో టాలీవుడ్లో టాప్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఏలింది. Nagma అంటే తెలుగు, తమిళ భాషల్లో తెలియని వాళ్ళంటూ ఉండరేమో. తన అందచందాలతో కుర్రకారుని ఒక ఊపు ఊపేసింది ఈ స్టార్. Nagma చెల్లెలుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Jyothika తమిళ్, తెలుగు, హిందీ, మలయాళం వంటి భాషలలో పలు చిత్రాల్లో నటించింది. సూపర్ స్టార్ రజనీకాంత్తో నటించిన చంద్రముఖి సినిమాతో ఆమె కోలీవుడ్లో టాప్ హీరోయిన్గా నిలిచింది. తెలుగులో కూడా ఆమె నాగార్జునతో నటించిన మాస్, మెగాస్టార్తో నటించిన ఠాగూర్ చిత్రాలు సూపర్ హిట్గా నిలిచాయి. తర్వాత కోలీవుడ్ సూపర్ స్టార్ సూర్యాని పెళ్లి చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పేసింది ఈ స్టార్. ఇలా తెలుగు, తమిళ ఇండస్ట్రీస్ని ఏలిన ఈ అక్కా చెల్లెళ్ళు ఒక తండ్రి బిడ్డలు కాదనే విషయం అందరినీ షాక్కి గురిచేసింది. Nagma అసలు పేరు నందిత అరవింద్ మొరార్జీ. ఈమె ముత్తాతలు జైసల్మేర్కు చెందిన రాజవంశీకులు. Nagma తండ్రి పేరు అరవింద్ ప్రతాప్ సింగ్ మొరార్జీ, తల్లి పేరు షమా కాజీ. వీరిద్దరూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ముంబై సిసిఐ క్లబ్లో పెళ్లి చేసుకున్నారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మనస్పర్ధల కారణం చేత వీళ్ళు విడాకులు తీసుకున్నారు. అప్పటికే గర్భవతి అయిన షమా ఖాజీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆమె ఇప్పటి హీరోయిన్ Nagma. విడాకుల తరువాత షమా ఖాజీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చంద్ర సదానా అనే సినిమా ప్రొడ్యూసర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వాళ్ళిద్దరి పిల్లలే Roshini, Jyothika. అలా Nagma, Jyothika, రోషినీలకు తల్లి ఒకరే అయినా తండ్రులు మాత్రం వేరువేరు. తన తల్లి ప్రోద్బలంతోనే Nagma సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిందట. తను సక్సెస్ అయిన తర్వాత తన చెల్లెలను కూడా సినీ హీరోయిన్స్ చేయడానికి తన వంతు ప్రయత్నం చేసిందట Nagma. ఆవిడ కారణంగానే వాళ్ళు సినీ హీరోయిన్స్గా స్థిరపడ్డారట. తండ్రులు వేరైనా తన చెల్లెల్ని సొంత చెల్లెళ్ళ కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకునేదట Nagma. అయితే సూర్యతో పెళ్లి అయిన తర్వాత Jyothika మాత్రం నగ్మాను దూరంగా పెడుతుందనే టాక్ కూడా ఉంది. సినిమా రంగానికి దూరంగా ఉన్న ఈ హీరోయిన్ ప్రస్తుతం రాజకీయ రంగంలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటోంది. So we wish you all the best Nagma.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.